अभी आप देख रहे हैं Telangana Samachar.
కరీంనగర్ పట్టణంలోని నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నగర అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. కరీంనగర్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు భూ కబ్జాలు చేసి ఉన్నారు. వారికి జైలు పోతుంటే ఎంపీ బండి సంజయ్ ఊరుక ఉన్నారు. ఇది ఒక చీకటి ఒప్పందం అని చెప్పారు. బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఉన్నారని చెప్పారు. కరీంనగర్లో పెద్ద ఎత్తున శోభాయాత్ర జరుగుతుంటే బండి సంజయ్ ఒకరోజు కూడా దేవుని దర్శనాలు ఏ విధులు కూడా చేయలేదని చెప్పారు. ఈ కార్యక్రమంలో సమద్ నవాబ్, కమర్ బాయ్, కమల్, భాస్కర్, కవిత, ధన్నా సింగ్ మరియు భారీగా కార్యకర్తలు పాల్గొన్నారు.
కరీంనగర్లో ఇంత పెద్ద ఎత్తున భూ కబ్జా కోరులు అరెస్ట్ అవుతూ ఉంటే కార్పొరేటర్లు, కార్పొరేటర్ భర్తలు మిగతా కబ్జాకోరు అరెస్ట్ అవుతూ ఉంటే స్థానిక ఎంపీగా నువ్వు నోరు తెరుస్తలేవంటే దాని అర్థమైంది మీకున్న అండర్స్టాండింగ్లో భాగమే కదా, మీకున్నటువంటి చీకటి ఒప్పందంలో భాగం కదా, ఎందుకు మాట్లాడతలేవు? ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంది, నువ్వు బోగస్ మాటలు మాట్లాడుతున్నావు తప్ప జరిగే విషయంలో మాట్లాడు. ఆడ దేవుని బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే అటెండ్ కావు. ఇక్కడ పెద్ద ఎత్తున ఒకవైపు కబ్జాకోరు అరెస్ట్ అవుతూ ఉంటే కనీసం మాట్లాడే సోయి లేదు. అంటే నీ చీకటి ఒప్పందంలో భాగంగా వాళ్ళంతా నీకు కావాల్సిన వాళ్ళు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు. కాబట్టి ఇంకొకసారి దేవుని పేరు మీద నువ్వు ఓట్లు దండుకోవాలని చూస్తే ఆ కాలం చెల్లింది, నువ్వేందో ప్రజలకు తెలిసిపోయింది. ఏ ఒక్క రోజన్నా ఇక్కడ కరీంనగర్ ప్రజలకు సంబంధించి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? కరీంనగర్కు సంబంధించినటువంటి నువ్వు భక్తునివైతే కరీంనగర్కు సంబంధించి కానీ పార్లమెంట్ పరిధిలో నువ్వు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఒక రూపాయి కూడా పోనీ అభివృద్ధి ఇచ్చిపెట్టి గుడులకు కూడా తీసుకురానున్నట్టు అసమర్థునివి నువ్వు. పార్లమెంటు సభ్యులుగా నీ నిధుల నుంచో నీ వ్యక్తిగతంగా మేమంతా మా వ్యక్తిగతంగా కూడా మాకు చేతనైన సాయం చేసుకుంటూ వచ్చినాం. మనం బ్రహ్మోత్సవాలు కూడా చేసాం, నువ్వు ఎందుకు చేయలే?
మీ ఇద్దరు చీకటి ఒప్పందంలో ఉన్నటువంటి ఇద్దరు కూడా బ్రహ్మోత్సవాలకు అటెండ్ కాలే. నువ్వు అటెండ్ కాకపోతే నేను అటెండ్ కాను, నువ్వు నేను అంతే ఇద్దరు ఒకటే అని చెప్పి మీ ఇద్దరు ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు అటెండ్ కాలే. అదేవిధంగా కబ్జాలకు సంబంధించి కూడా ఇద్దరు మీ అండర్స్టాండింగ్ ఉన్నది కాబట్టి అలా మాట్లాడతలేవు.